నమస్తే. Gummadidala మండలంలోని కానుకుంట గ్రామంలో Kata Sudha Srinivas Goud ఎన్నికల ప్రచారం కొనసాగుతూ ఉంది. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా ఉన్న పెంటారెడ్డి గారి గెలుపు కోసం ఇంటింటికి వెళ్తూ ఉన్నారు సుధారాణి గారు. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం, ముందుగా నమస్తే. ఈ కానుకుంటతో మీకు చాలా అవినాభావ సంబంధం ఉంది. గత ఎన్నికల సమయంలో కూడా ఇక్కడ అభ్యర్థులను గెలిపించడం కోసం మీరు ఈ గ్రామానికి వచ్చారు. ఎలా ఉంది రెస్పాన్స్?
అన్న, ఈ బంధం అనేది ఈ రోజుది కాదు. ఇది ఎందుకంటే పార్టీతోనో లేకపోతే ప్రభుత్వంతోనో లేకపోతే ఇంకోటో ఇంకోటో కాదు, ప్యూర్గా మనసులకు సంబంధించిన బంధం ఏర్పడ్డది మాకు. ఈ కానుకుంట సంబంధం అనేది నేను తిరిగిన ప్రతిసారి వాళ్ళ ఇంట్లో ఒక మనిషిలాగా వాళ్ళ ఇంట్లో ఒక మనిషిలాగా నన్ను రిసీవ్ చేసుకోవడం జరుగుతుంది. నిజంగా ఇప్పుడు ఈ క్యాన్వసింగ్లో మా చంద్రారెడ్డి బాబాయ్ గారు, అలాగే మా మండల్ ప్రెసిడెంట్ గారు, వీళ్ళంతా కూడా తిప్పుతూ ఉన్నప్పుడు పెంటారెడ్డి గారిని, వీరారెడ్డి అన్న వీళ్ళందరూ కలిసి తిరుగుతూ ఉన్నప్పుడు మన క్యాండిడేట్ని పెంటారెడ్డి గారిని తిప్పుతూ ఉన్నప్పుడు ఒక్కొక్కరు చెప్పే స్పందన ఏంటంటే వాళ్ళ కుటుంబ నేపథ్యం కావచ్చు, గతంలో మాకున్న అనుబంధాలు కావచ్చు, మా చంద్రారెడ్డి గారికి, మా వీరారెడ్డి గారికి, మా నరసింహరావు గారికి ఉన్న బంధాలు కావచ్చు, వాళ్ళందరూ కూడా చెప్పేది ఏంటంటే వ్యక్తిగా మీతో మేము ఉన్నాము, మీరు చేసే పనులను మేము ఎప్పటి నుంచో రిసీవ్ చేసుకుంటున్నాము కాబట్టి మీ వెనక మేము ఉంటాము అనేది ఉంది. దానికి తోడు కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ఇచ్చే పథకాలు కూడా ఫ్రీ బస్తో పాటు, జీరో బిల్తో పాటు, సన్న బియ్యంతో పాటు, గతంలో వాళ్ళు రేషన్ కోసము చెప్పులు అరిగేంత వరకు తిరిగేవారు. ఈరోజు రేషన్తో పాటు ఇందిరమ్మ ఇళ్ళకి ఎక్కడైతే అరవై గజాల భూమి ఉంటుందో వాళ్ళకి ఐదు లక్షలు ఇవ్వడంతో పాటు వాళ్ళకి భరోసా ఇవ్వడము, ఇవన్నీ కూడా చేస్తూ వచ్చినాం. గతంలో వాళ్ళు చేసిన అప్పులు తీరుస్తూ, అప్పులను బారిన పడ్డ మన ప్రభుత్వాన్ని కాపాడుకుంటూ తీర్చుకుంటూ, దాంతోపాటు సామాన్యులకి ఏదైతే అందాలనో ఆ పథకాలను తీసుకొస్తూ ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా వీళ్ళందరూ కూడా వాళ్ళు ఆలోచించేది చెప్పేది ఏదో బయటకు వచ్చేసి మిమ్మల్ని అది చేస్తారు ఇది చేస్తారు కాదు. నిజమైన ఆపదలో ఉన్న కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో, ఆపదలో ఉన్న పేదరికంలో ఉన్న ఎవరైతే సామాన్యుడు ఉన్నారో వాళ్ళందరికీ పథకాలను తీసుకెళ్తున్నాం కాబట్టి వాళ్ళందరికీ అర్థమవుతుంది. మీద మెరుగులు వేసుకొని ఏదో మాట్లాడినంత మాత్రాన సరిపోదు, నిజమైన ప్రజల దగ్గరికి వెళ్ళి మాట్లాడితే తెలుస్తుంది. అది మేము చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా మాకు గెలుపు ఉందనేది మేము ఆబ్వియస్లీ మేము వ్యక్తం చేస్తూ ఉన్నాం ఆ విజయాన్ని.
అండ్ ఈ కానుకుంటలో ఏమవుతుందంటే ప్రభుత్వం ఒకటి ఉంటే సర్పంచ్ని ఇంకొకరిని గెలిపిస్తున్న పరిస్థితులు. ఒక విషయాన్ని మీ దృష్టికి తీసుకురాదలుచుకున్నాను. కానుకుంట రోడ్డు ఏదైతే ఉందో అది గత కొన్ని సంవత్సరాలుగా ఇబ్బందికర పరిస్థితుల్లో ఉంది. మీరు కూడా ఆ రోడ్డు మీద నుంచే వచ్చి ఉంటారు. మీరు కాటా సీనన్న దృష్టికి తీసుకువెళ్లాల్సిన అవసరం ఉంది. ఒకవేళ ఈయన సర్పంచ్గా గెలిస్తే దాని మీద కూడా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అది సర్పంచులు చేయలేని పని, నియోజకవర్గ స్థాయి పని కాబట్టి.
ఎస్ హండ్రెడ్ పర్సెంట్ అన్న. ఎందుకంటే కాటా శ్రీనివాస్ గౌడ్ గారి దృష్టిలో ఖచ్చితంగా తీసుకెళ్తాను. గతంలో ఆయన జరగదు అని అన్న పనులను కూడా తన మీద కేసులు కూడా వేయించుకొని చేయించిన రోజులు ఉన్నాయి. కొంతమందికి మేలు జరుగుతుందంటే వెనకడిగారు. అలాగే నేను రోడ్స్ ప్రతిసారి అనుకుంటానే ఉన్నాను, గతంలో నుంచి అనుకుంటున్నాము. మనోళ్ళు ఎన్నిసార్లు రిక్వెస్ట్ చేసి పెట్టినా కానీ, గత సర్పంచ్ ఎన్నిసార్లు రిక్వెస్ట్ చేసి పెట్టినా కానీ పనులు జరగలేదు. అదే అంటున్నాను, ప్రభుత్వం ఒకటి ఉంది, సర్పంచ్ ఒకటి ఉండేసరికి ఇన్ని వాళ్ళ నానా ఇబ్బందులు పెట్టేసి మామూలుగా టార్చర్ పెట్టలేదు సర్పంచ్ని, గత సర్పంచ్ మా సర్పంచ్ని. సో ఇప్పుడు ఏంటంటే మనకు అవకాశం వచ్చింది, మనకు రాగానే రెండేళ్లలో చాలా పనులు చేస్తున్నాం. ఇప్పుడు మా నోటీస్లో ఉంది, మా దృష్టిలో ఉంది, మేము స్ట్రగుల్ అవుతూనే ఉన్నాం కాబట్టి దీన్ని రాగానే గెలవగానే ఖచ్చితంగా మా పెంటారెడ్డి గారితో కాటా శ్రీనివాస్ గౌడ్ గారి దృష్టికి తీసుకెళ్ళేసి అది ఖచ్చితంగా పని చేపిస్తామని చెప్పేసి ప్రజా సముఖంలో నేను చెప్తా ఉన్నాను.
అండ్ చాలామంది మహిళలు కనిపిస్తూ ఉన్నారు, వార్డు మెంబర్లుగా కూడా సామాన్యులకు అవకాశం ఇచ్చారు ఈసారి మీరు, అదొకటి కొంత ప్లస్ పాయింట్ అవుతుందని చెప్పి జనాలు అనుకుంటున్న మాట.
అవునండి, ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళ నైబర్స్తో కానీ వాళ్ళు ఉండే వాతావరణంలో కానీ ప్రతి ఒక్కరు మంచి చెడు కష్టం విలువ తెలిసిన వాళ్ళని మాత్రమే, వాళ్ళకి నిజంగా లోకం రాజకీయం తెలియదు, ఖాళీ వాళ్ళకి సమస్యలు తెలిసిన వ్యక్తులను మాత్రమే తీసుకురావడం జరిగింది. సమస్యలు ఎవరికైతే తెలుస్తుందో వాళ్ళే సమస్యల్ని సాల్వ్ చేయగలుగుతారు. అట్లాంటి సామాన్య మహిళలను తీసుకొని రావడం జరిగింది. సో ఖచ్చితంగా వాళ్ళ వెనకాల మేము ఉంటాం కాబట్టి వాళ్ళు పనులు చేసుకుంటూ వెళ్ళడానికి వాళ్ళకి తెలిసింది ఒకటే, కష్టం తెలుసు, పనులు చేయించుకోవాలి, అదొకటే తెలుసు కాబట్టి వాళ్ళని కూడా గెలిపించుకొని సర్పంచ్గా గెలిపించుకొని పనులు చేస్తాం.
అండ్ మీ అనుమతితో నరసింహరావు గారితో మాట్లాడతాను. Gummadidala మండల వ్యాప్తంగా మీరు ప్రచారంలో పాల్గొంటూ ఉన్నారు. ఇవాళ కాటా సుధారాణి గారి రాకతో కానుకుంటలో కొత్త ఉత్సాహం కనపడతా ఉంది.
కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి పెంటారెడ్డి అన్న గారి గెలుపుకు పునాది ఈరోజు కాదు, ముందు నుంచి ఉంది. ఇంకా మేము కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి గెలవడం ఖాయమని ముందే అనుకున్నాము. కానీ మేము చేసేదంతా మెజార్టీ కోసమే ఈరోజు సుధక్క గారు రావడం జరిగింది. ఎందుకంటే పెంటారెడ్డి గారికి మంచి పేరుంది. ఇక్కడ చాలామందికి చాలా సంబంధాలున్న వ్యక్తి పెంటారెడ్డి అంటే. వాటరు లేని సమయంలో గిట్ట గవర్నమెంట్ లేనప్పుడు వాటర్కు చాలా ఇబ్బందికరంగా ఉంటాయి. ఆయన సొంత బోర్లు పబ్లిక్ కోసం వాడడానికి గిట్ట ఆయన వెనకాడడం జరగలేదు. ఎందుకంటే దేనికి వెనకాడనే ఉద్దేశం ఉంది కాబట్టి పబ్లిక్తో మంచి సంబంధాలు ఉండడం వల్ల పెంటారెడ్డి భారీ మెజార్టీతో గెలుస్తాడని మేము ఆశిస్తున్నాం.
అండ్ చివరిగా కానుకుంట రోడ్డుకి నాలుగు కోట్ల రూపాయలు గతంలో శాంక్షన్ అయినాయి, ఈ ప్రభుత్వం వచ్చాక క్యాన్సిల్ చేసిందని చెప్పి ఇందాక ఒక మీటింగ్లో బీఆర్ఎస్ నాయకులు చెప్తున్నారు. క్యాన్సిల్ అయినాయా? ఒక స్పష్టత రావాల్సిన అవసరం ఉంది.
బీఆర్ఎస్ నాయకుల మాటలు నమ్మితే పబ్లిక్ చాలా మోసపోతారు. ఎందుకంటే పది సంవత్సరాలు ఒక రేషన్ కార్డు ఇప్పించలేని స్థితిలో బీఆర్ఎస్ పార్టీ ఉంది, బీఆర్ఎస్ నాయకులు ఉన్నారు. కానీ చెప్పుకోవడానికి ఏంటంటే మళ్ళీ చెప్తా ఉంటారు ఏమని, మేం చేస్తామని. ఏం చేస్తారు? మూడు ఎకరాల భూమి ఇస్తామన్నారు రైతుల ప్రజలకు, ఇవ్వలే. మూడు లక్షల రూపాయలు ఇస్తామన్నారు ఇళ్ళకు, ఇవ్వలే. ఈరోజు అదే కాంగ్రెస్ పార్టీ ఐదు లక్షల రూపాయలు ఇందిరమ్మ ఇల్లు ఇస్తుంది, కడతా ఉన్నారు. ఇక్కడ యాభై నాలుగు ఇండ్లు ఆల్రెడీ కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ప్రజల కోసం, ప్రజల మేలు కోసం పనిచేస్తుంది కాబట్టి అవతల పార్టీ వాళ్ళు అట్నే అంటుంటారు, ఎట్లాగో చెయ్యరు, చేస్తుంది కాబట్టి ఇంకేదో ఒకటి ఎత్తిపోస్తూ ఉంటారు.
అండ్ సుధా గారు, చంద్రారెడ్డి గారిని మేము చూస్తూ ఉన్నాం గత కొద్ది రోజులుగా కానుకుంటలోనే మకాం పెట్టి ఇల్లిల్లు తిరుగుతూ ఉన్నారు. చాలామంది ఓటర్లను ఆకర్షిస్తూ ఉన్నారు ఆయన మాటల్లో. ఎట్లా ఉంది వాళ్ళ కాటా సుధారాణి గారు కూడా వచ్చారు.
కానుకుంట గ్రామంలో మరి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన పెంటారెడ్డి గారికి మరి మద్దతుగా మరి సుధారాణి గారు మద్దతుగా ముఖ్య అతిథిగా వచ్చి ఇంటింటికి ప్రచారం చేయడం జరిగింది. మరి కానుకుంట ప్రజలు, ఎందుకంటే ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అంటేనే బీదల పార్టీ, బీదలకు సేవ చేసే పార్టీ అందరికీ తెలుసు. అందులో అందులోనే భాగంగా సీనన్న ఇంకా బీదలకు పెద్దపీట చేసే చాలా మంచి నాయకుడు, మంచి మనసున్న నాయకుడు అని చెప్పి అందరికీ తెలుసు. అందుకే అందరూ ముందుకొచ్చి బ్రహ్మరథం పడతా ఉన్నారు. మరి కానుకుంట ప్రజలు చాలా తెలివి కల్లోళ్ళు, ఎవరిని గెలిపిస్తే మాకు అభివృద్ధి జరుగుతుందని చెప్పి చాలా ఆలోచించి నిర్ణయం తీసుకునే అలాంటి నేచర్ ఉంటుంది ఎప్పుడైనా కానీ కూడా. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, కాంగ్రెస్ పార్టీ బలపరిచిన క్యాండిడేట్ని గెలిపిస్తేనే పనులు అవుతాయి. ఇక్కడ కానుకుంటలో ఒక పనిసే ఉండదు, జీతాలు కూడా వెళ్ళాయి. మరి ఏ రకంగా డెవలప్ చేస్తారు ఈ టీ టీఆర్ఎస్ నాయకులు? వాళ్ళకి అన్నీ తెలుసు. ఎవరికి ఓటేస్తే మేము బాగుపడతాం, మా ఊరు బాగుపడుతుంది, మా బతుకులు బాగుపడతాయి, మాకు పనులు అవుతాయి అని చెప్పి వాళ్ళకి అందరికీ తెలుసు. వాళ్ళు ఆలోచన చేసి ఆల్రెడీ డిసైడ్ అయిపోయారని నేను అనుకుంటా ఉన్నా. ఎక్కడ పోయినా చెప్తా ఉన్నారు పెంటారెడ్డి ఖచ్చితంగా విన్ అయినట్టే అని చెప్పి చెప్తా ఉన్నారు. మరి మా సుధారాణి రావాల రావడం వల్ల ఇంకా మెజార్టీ పెరుగుతుందని నేను అనుకుంటా ఉన్నా. వాళ్ళు ఖచ్చితంగా నేను గెలిపిస్తారు. పెంటారెడ్డి మంచి పేరున్న వ్యక్తి, ఎందుకంటే ఆయన సొంత చేను ఎండబెట్టుకొని కూడా వాటరు బీదలకు బాగా ఇబ్బంది ఉందంటే, వాటరు ప్రాబ్లం ఉన్నదంటే వాళ్ళకు వాళ్ళకు వాటరు సప్లై చేసిన వ్యక్తి కాబట్టి, ఎందుకంటే ఏ పదవి లేకున్నా కానీ మాకు చేసిండు, పదవి వస్తే ఇంకెంత చేస్తాడు అని చెప్పి ఆయన మీద కూడా ఎంతో ఆశలు పెట్టుకున్నారని నేను అనుకుంటా ఉన్నా. ఇది ఖచ్చితంగా గెలుపు ఖాయం. ఎవరు ఆపరు దీన్ని. బీఆర్ఎస్ వాళ్ళు ప్రతిపక్షంలో ఉండి ఎట్లా డెవలప్ చేస్తారు, ఏ రకంగా డెవలప్ చేస్తారు? మరి పది సంవత్సరాల నుండి మా సర్పంచ్ ఉన్నప్పుడు ఏ పని చేయబోయినా అడ్డుకాలేసి డెవలప్ కాకుండా దానికి అడ్డుపడ్డారు, డెవలప్ కానీయలేరు. మళ్ళీ వాళ్ళు చేస్తే వదలొద్దన్నారు. మరి ఇప్పుడు ఏ రకంగా చేస్తారు? వాళ్ళతో ఏమీ కాదు, జీరో. వాళ్ళు ఏ ఏం చేయలేరు. అందుకే టీఆర్ఎస్ వాళ్ళని ఎవరు నమ్మేతానికి సిద్ధంగా లేరు, నమ్మొద్దు కానీ కూడా కా కానుకుంట ప్రజలకు నేను ముఖ్యంగా తెలియజేస్తా ఉన్నా, ఖచ్చితంగా మీరు కా కాంగ్రెస్ పార్టీ నుంచి నిలబడ్డ వార్డ్ నంబర్ గెలిపియండి, సర్పంచ్ని గెలిపియండి. మీ అభివృద్ధిలో వాళ్ళు కూడా భాగంగా మీ అధిరో అభివృద్ధిలో మీకు తోడై ఉంటారు, మీకు నీడగా ఉంటారు, అన్ని విధాలు మీకు అండగా ఉంటారు అని చెప్పేసి మీకు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను.
చివరిగా సుధా గారు, మీ గుర్తులు ఏంటండి? పెంటారెడ్డి గారి గుర్తులు చూపించదలుచుకున్నారా కానుకుంట ప్రజలకి?
కంపల్సరీగా మా పెంటారెడ్డి గారికి అయితే ఉంగరం గుర్తు వచ్చింది. గతంలో కాటా శ్రీనివాస్ గౌడ్ గారికి కూడా సర్పంచ్గా ఉంగరం గుర్తే వచ్చింది. ఆయన మెజార్టీ భారీ మెజార్టీతో గెలిచారు. సో అలాగే మా పెంటారెడ్డి అన్న గారు కూడా భారీ మెజార్టీతో గెలుస్తారని. అలాగే ఇప్పుడు మనం ఈ ఇక్కడ నిలబడ్డ స్థలం నుంచి అవును గౌన్ సింబల్ వచ్చింది, స్టవ్ సింబల్ వచ్చింది. అలాగే శ్రావణి శ్రావణి ఏమో గ్యాస్ స్టవ్కి వచ్చింది. నెక్స్ట్ ఎవరు ప్రేమ్ కుమార్, ప్రేమ్ కుమార్కి ఏమో ఫ్రాక్ సింబల్. ఇప్పుడు మనం ఈ ఇక్కడ నిలబడ్డ ఈ ప్లేస్లో మాత్రం వీళ్ళు సింబల్ వీళ్ళకి వచ్చేసింది. సో వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా గెలుస్తారు. మా మేము అనుకోవడం ఏంటంటే మా టేబుల్ మొత్తం, పంచాయతీ టేబుల్ మొత్తం కలకల్లాడుతుంది కాంగ్రెస్తోని, వార్డు మెంబర్లు సర్పంచ్లు అందరు కలకల్లాడిపోతారు అనేది నేను ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. గెలుస్తారు, గెలిచి తీరుతారు
అండ్ అదే జరిగితే మళ్ళీ ఎన్నికల రిజల్ట్ తర్వాత మాకు దావత్ ఇవ్వాలి మరి మీరు పిలిచి.
<laughs> వంద శాతం అన్న. ఎందుకంటే ఖచ్చితంగా మీకు ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి మీ మాటలలో కూడా మేము కూడా చెప్పగలుగుతున్నాం. మా వాళ్ళు గెలుస్తున్నారు, గెలిచి తీరుతారు. దాంతోపాటు నిజంగా దావత్ అనేది ఒక రోజుతో జరిగేది. పెద్ద దావత్ ఏంటంటే ఈ ప్రజలు ఏం కోరుకుంటున్నారో ఆ ప్రజలకి ప్రతి ఒక్కటి వాళ్ళ ఇంటి ముందు దాకా చేరేలాగా, వాళ్ళకి ఆ పథకాలు తీసుకెళ్లేలాగా మేము చేసి అదే పెద్ద దావత్లో మళ్ళీ మేము ఫైవ్ ఇయర్స్ సెలబ్రేషన్స్ చేస్తాం.
మీరు సర్పంచ్ అయితే ఏం చేస్తారో, ఈ ప్రజలకు ఎట్లా అందుబాటులో ఉంటారో చెప్పే ప్రయత్నం చేశారు. ఏం చెప్తారు?
నేను ప్రజల గురించే పని చేస్తాను. నేను నాకు లీడర్లతో పని లేదు. నేను మొత్తం ప్రజాసేవకుగా పని దిగాను. నేను ఇంచుమించు ముప్పై ఏళ్ళ నుంచి ప్రజాసేవకే పనిచేస్తున్నా. ఇప్పుడైతే నాకు ఒకప్పుడు ఏ పదవి లేదు, లేకుండా కానీ ఇరవై ఏళ్ళ నుంచి వాటర్ ఇస్తున్నా ఊరికి. నాకు ఏ పదవి లేదు. ఇప్పుడు పదవి వస్తే మాత్రం ఇంకా శక్తి గల, నాకు పదవి వస్తే శక్తి వస్తుంది. ఇంకా నేను ఏ విధంగా పని చేస్తానికి నేను రెడీగా ఉన్నాను.
సో సర్పంచ్ పెంటారెడ్డి గారైనా మహిళలకి ఏమన్నా సమస్యలు ఉంటే ఒక మహిళగా మీ దగ్గరకు వచ్చి చెప్పుకునే పరిస్థితులు ఉండాలి. ఏం చెప్తారు?
తప్పకుండా వాళ్ళకి ఏ సమస్య వచ్చినా తీర్చే ప్రయత్నం మేము కంపల్సరీగా చేస్తాము. ఎందుకంటే పైనుంచి మొత్తం మనమే ఉన్నాం కాబట్టి ఏ రకంగా ఎవరికి ఏ ఆపదలు ఉన్నా ఏ కష్టమైనా కానీ మా వరకు తీ తీసి వెళ్ళి కనుక్కొని మరి వాళ్ళకి అండగా నిలబడతామని అనుకుంటున్నాము. ఉంగరం గుర్తు పెంటారెడ్డి, ఇప్ప పెంటారెడ్డి ఉంగరం గుర్తుకే ఓటేయండి అందరూ.
ఇది ఓవరాల్గా Gummadidala మండలంలోని కానుకుంట గ్రామంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి ఇప్ప పెంటారెడ్డి ఎన్నికల ప్రచారం అయితే జోరుగా సాగుతూ ఉంది. Kata Sudha Srinivas Goud కూడా ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఖచ్చితంగా తమ అభ్యర్థి భారీ మెజారిటీతో గెలవబోతున్నారని చెప్పి Kata Sudha Rani చెప్తూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ సంజీతో గోపికృష్ణ, News sixteen, Kanukunta నుంచి.